Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఇథ్నో అంటే పురాతన మరియు ఆదివాసులు ఉపయోగించినటువంటి మొక్కలు, పండ్లు, ఆయుర్వేద మొక్కల గురించి నా ఛానల్ అండి. ఇంకా ఎవరైనా కొత్తగా చేరినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలా రోజుల నుంచి తర్వాత ఒక వీడియో చేయబోతున్నాము. ఆ వీడియో ఏంటంటే రేల. సో ఈ మధ్య కాలంలో ఒక పాట కూడా ఉంది, రే రేల అనే పాట. సో ఈ రోజు అయితే రేల ఫ్లవర్స్ కోసము, రేల పండ్ల కోసము ఈ రోజు పరిచయం చేయబోతున్నామండి. అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్ట్ కాబోతుంది. మా ఆదివాసులు పూర్వంలో కావచ్చు, ప్రస్తుతం కావచ్చు, అప్పట్లో ఈ రేల పువ్వులను ఏ విధంగా ఉపయోగించుకునే వాళ్ళు, ఆ రేల ఆకులు ఏ విధంగా ఉపయోగించే వాళ్ళు, మెడిసిన్ పరంగా మరియు పండ్లు ఏ విధంగా పండిస్తారు అనేది కూడా చెప్పబోతున్నామండి. సో ఒక లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోద్దు. అయితే స్టార్ట్ చేద్దాము. సో చెట్టు చూసారా, ఇది ఏమంటారంటే ఈ చెట్టుని అక్కడ చాలా ఎల్లో ఫ్లవర్ కనిపిస్తున్నాయి కదండి, ఎంతో చక్కటి ఫ్లవర్స్ ఉన్నాయి. వాటిని రేలా పువ్వులు అంటారండి. సైంటిఫిక్ నేమ్ తో సహా చెప్తుంటాం కాబట్టి కాసియా ఫిస్టులా అంటారు సైంటిఫిక్ నేమ్ అండి. కుటుంబం అండి, పాబేసి కుటుంబం చెందినటువంటి ఒక జాతికి చెందినటువంటి ఆయుర్వేదిక్ మొక్క అండి. సో రేల అండి, ఇలా తెలుసుకుందామండి. సో ప్రస్తుతానికైతే చెట్టు నేను మరి రిస్క్ చేయలేను, ఎక్కలేను కాబట్టి మా తమ్ముడు కోసి కిందన దించి ఉన్నాడు. ఆ ఫ్లవర్స్ లైవ్ లో మీకు చూపించబోతున్నానండి. కోయ్ కోయ్, రేల పూలు కోయ్ అన్నట్టు ఎంతో చక్కటి, ఎంతో అందంగా నిగనిగలాడుతున్నాయండి. ఒకసారి స్మెల్ కూడా చూద్దాం. స్మెల్ అయితే అంతగా ఉండదండి, కానీ ఆయుర్వేద పరంగా, కూర పరంగా ఎంతో లాభాలు. సైంటిఫిక్ నేమ్ తో సహా చెప్పాము. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, ఉపయోగాలు తెలుసుకుందాము. సో కామన్ నేమ్ తో సహా చెప్పాం కదండి, స్టార్ట్ చేద్దాం. ఎంతో చక్కటి రేల పూలు నా చేతిలో ఉన్నాయి. సో ఉపయోగాలు వన్ బై వన్ అలాగే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్లవర్స్ గురించి తెలుసుకుందాం, లేదంటే ఆకుల గురించి చెప్పుకుందామా. సో ఈ ఆకులు ఉన్నాయి కదండి, ఈ ఆకులు. సో మా ఆదివాసీ గిరిజనులు మామిడి పళ్ళ సీజన్లో సో ఈ ఆకులను తెంపేసి ఒక గోనిలో లేదంటే ఒక కుండలో ఈ ఆకులు తెంపి మామిడికాయలు వేస్తే ఎంతో పక్వానికి వస్తాయి, పండుతాయండి. సో ఎల్లోగా మారుతాయి మామిడి పళ్ళు అండి, మా నమ్మకం అండి. తర్వాత ఫ్లవర్స్, ఇవి ఆకులు, అంతేకాకుండా ఈ ఆకులు మామిడి పళ్ళు పండించడానికి మేము ఆదివాసులు ఉపయోగిస్తామండి. తర్వాత ఇవి కాల్చి పీలిస్తే జలుబు లాంటివి పోతాయండి. అలాగే ఈ ఆకులు చూసారా, ఆకులు ఎంతో ఉపయోగాలు. తర్వాత వన్ బై వన్ తెలుసుకుందాం. ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ఎంతో చక్కటి ఫ్లవర్ చూసారా, ఈ వంకరగా ఉంది ఇదిగో. సో వంకరగా ఎల్లో ఫ్లవర్, ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు ఉన్నాయి ఎల్లో ఫ్లవర్స్. అంటే పెటల్స్, సెపల్స్ అంటాం కదండి, రక్షక పత్రాలు, ఆకర్ష పత్రాలు అంటాం కదండి. సో ఇది ఎల్లో ఫ్లవర్స్ చూసారా, ఎంతో చక్కగా ఉంది. అంటే వాసన అయితే లేదు కానీ ఇది ఆయుర్వేద పరంగా ఎంతో లాభాలు. అలాగే కూర వండుకొని తింటారండి మా ఆదివాసులు. ఈ కూర పచ్చళ్ళు చేసుకొని తినొచ్చు. ఆకులు చూసారా, ఎంతో చక్కటి ఇదిగో ఎల్లో ఫ్లవర్ కూరగా ఉపయోగిస్తామండి. తర్వాత పండ్లు ఇదిగో. సో ఇది రేల ఇది దేనికి ఉపయోగిస్తారంటే ఒకసారి చూపిస్తాను, ప్రాక్టికల్గా చూపిస్తుంటాం కాబట్టి. సో ఇదైతే పక్కన చూడండి, ఇది పక్కన పెడుతున్నాను. అయితే రేల ఇవి చూసారా, ఇది ఒకసారి ఇరుపుతానండి. ఇది అబ్బా చాలా స్ట్రాంగ్ ఉందండి, టక్కాయమని సౌండ్ వచ్చింది. చూసారు కదా ఈ గుజ్జు, ఇక్కడ గింజ ఇదిగో సీడ్ చూపించాను. ఈ గుజ్జు ఇదిగో గింజ, ఇది సీడ్. సో ఇది 1 బై 1 స్టెప్లో ఉందండి ఇదిగో. సో ఒక step by step ఉంది ఇక్కడ. సో ఈ గుజ్జును తింటే మలబద్ధకాన్ని పోగొడుతుంది అంటారు. తర్వాత మలబద్ధకాన్ని పోగొడుతుంది, మరియు గర్భిణీలకు మరియు చిన్నపిల్లలకు కూడా ఎంతో మెడిసిన్ పరంగా యూజ్ చేస్తామండి. ఇంకోటి చూపిస్తాను, 1 బై 1 ఇలాగా ఒక దొంతర దొంతరలుగా 1 బై స్టెప్గా ఉంటుంది. ఇదిగో బ్లాక్గా ఇక్కడ కనిపిస్తుంది. ఇలా ముట్టుకుంటే చాలా జిగురుగా ఉంటుందండి. ఇది మలబద్ధకాన్ని పోగొడుతుంది. అలాగే మా ఆదివాసులు చక్కగా ఇదిగో చూసారా. సో ఇక్కడ ఇంకోటి తీస్తాను, చూసారా, ఇదిగో 1 బై స్టెప్ అని చెప్పాను కదా, ఇదిగో దొంతర దొంతరలుగా ఉంది. అంటే రూపాయి కాయిన్స్ బిల్ల ఉంటాయి కదండి, ఆ కాయిన్స్ లాగా ఉన్నాయి ఇది. ఇదిగో చూసారా, ఇదిగో చక్కగా తీసాను. ఇదిగో ఇదిగో రూపాయి బిల్లలాగా ఉంది, చక్కగా రూపాయి బిల్లలాగా ఉందండి, ఎంతో చక్కగా. ఇంకోటి తీస్తాను, ఇదిగో ఇదిగో రూపాయి బిల్లలాగా కనిపిస్తుంటదండి. అటువంటి వేర్లు మనము ఏ విధంగా వాడవచ్చు అంటే జలుబు వేర్లతో కొద్దిగా నీట్గా మనము కాల్చి పీల్చినట్లయితే జలుబు పోతుందండి. అలాగే ఇక్కడ చూసారా, ఈ చెట్టు బెరడు అంటే మొత్తం టోటల్గా వేర్లు నుంచి ఈ బెరడు నుంచి ఈ చెట్టు మొదలు నుంచి మొత్తం up to bottom అంటారండి. సో మొత్తం టోటల్గా ఆ వేర్లు నుంచి ఆ కొమ్మ ఆకులు దాకా ఇవన్నీ ఫ్లవర్ నుంచి ఇవి ఇదిగో ఈ సీడ్స్ దాకా అన్నిట్లో యూజ్ అవుతుందండి. రేల యొక్క ఉపయోగాలు అంటే రేల సో అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అయితే ఇవి ఈ రూట్స్ కూడా చెప్పాం కదా, రూట్స్ తామర, అలాగే గజ్జి మరియు దురద ఇలాంటివి అన్ని వ్యాధులకు నయం చేస్తుంది. అంటే అన్ని వ్యాధులు అంటే అదే ఈ వ్యాధులు గజ్జి, తామర, దురద లాంటి వ్యాధులకి ఇలాంటి డిసీజులకి ఎంతో ఈ రేల చెట్టు ఉపయోగం అంటే ఉపయోగపడుతుందండి. సో చూసారు కదా చక్కటి ఈ రోజు అయితే వీడియో, మరి ఎంతో చక్కగా అందంగా ఎల్లో ఫ్లవర్గా ఇవి కనిపిస్తున్నాయి. అలాగే ఇవి ఎక్కడెక్కడ పెంచుతారంటే ఉద్యానవనాల్లో మరియు రోడ్లలో అంటే హైవేల్లో ఇవి ఎంతో షోయింగ్ కోసము అందం కోసం ఎంతో వాడతారండి, అంటే పెంచుతారు. అలా ఈ చెట్లు పెంచడం వల్ల ఎంతో లాభదాయకం. ఈ చెట్లు అందానికే కాకుండా మనకి ఆక్సిజన్ ఇస్తుంది. సో చక్కగా అయితే ప్రస్తుతం అయితే అరకులో కూడా మేము హైవేలో మరి మన లోకల్ సర్పంచ్ ఇవి నాటడం జరిగింది. ఇది అలంకరణల కోసం వాడతారు, తర్వాత ఆయుర్వేద పరంగా వాడతారు, అలాగే ఇవి ఎంతో ఈ పచ్చళ్ళు చేసుకొని కూర వండుకొని తింటే ఎంతో చక్కగా ఉంటదండి. సో చూసారు కదా, ఎంతో చక్కటి ఈ రోజు వీడియో అయితే మీకు పరిచయం చేసామండి. చూసారు కదా, చూపించాము రేల చెట్టు యొక్క ఉపయోగాలు. ఇంకా ఇలాంటి వీడియోలు మీకు నచ్చితే కనుక వెంటనే ఒక బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ అవ్వండి. ఎందుకంటే ఇవి 10 మందికి యూజ్ అవుతుంది, మన ఆదివాసులకే కాకుండా ఎల్కేజీ నుంచి వృద్ధులు దాకా చదువుకునే స్టూడెంట్స్ కావచ్చు, ఇంకా ఇతరులు కావచ్చు, ఎంతో లాభాలండి. అంటే ఇలా తెలుసుకోవడం వల్ల ఎంతో మీరు తెలుసుకుంటారు. సో చూసారా, ఎంతో చక్కటి రేల చెట్టు యొక్క, రేల పువ్వుల యొక్క, రేల ఆకులు, రేల, ఇదిగో ఇది చూసారా, ఈ సెంటిమెంట్ అంటే ఏంటంటే పూజ కార్యక్రమంలో వాడతారని రూట్స్ పీల్చడం ద్వారా ఎంతో లాభాలు ఉండా. మీరు లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you, ధన్యవాదములు. Thank you.